మీకు మీకు బ్రహ్మాండంగా గడిచింది ఇప్పటి నుంచి వెళ్ళాలంటే మనసు ఒప్పడం లేదు మనం బాగానే ఎంజాయ్ చేసామే పాపం రా తప్పటే కాటేజ్ లో ఉంది మనం ఏం చేస్తామే ఉదయం రాగానే తల కాటేజ్ లో పడుకుంది ఇప్పటికైనా తగ్గిందో లేదో రెండు చూద్దా పన్నెండు చూద్దా రాధా కేధ ఇది నీకు తల్లప్పని చెప్పి మాతో రాకుండా ఉన్నదే తను బాయ్ ఫ్రెండ్ తో గడపడానికి అనుకుంటాను ఏ రాదా అంటే తల్లప్పని చెప్పి అబద్ధం అనమాట సారీ సీత ఏదో తను కూడా ఇక్కడికి వచ్చాడు అతనితో గడపడానికి చిన్న అబద్ధం చెప్పి షటప్ చిన్న అబద్ధం పెద్ద అబద్ధం అని చెప్పి సమర్థించుకోవాలని చూస్తున్నావా సీత మీ అందరికీ తెలుసు అబద్ధం చెప్పే మనిషి నేను హేట్ చేస్తానని పోన్లేది కారణం అర్థమైంది కదా కారణం ఏదైనా కావచ్చు పరిస్థితులు ఏమైనా రావచ్చు అబద్ధం చెప్పే మనిషిని నేను క్షమించలేను అలాంటి వాళ్ళతో స్నేహమే కాదు ఎలాంటి బంధాన్ని భరించలేను ఇది చెప్పిన అవధానికి పనీష్మెంట్ గా వెళ్ళికిరొడెస్ పోదా పదండి సరేత నేను చెప్పేది విను ఏంటి రేపటికి వీసా దరడటం కష్టం అవుతుందా అదేంటయ్యా ఎల్లుండి నేను జపాన్ బయలేరు వెళ్ళాలి ఆ ఆల్ రైట్ ఆల్ రైట్ ఏమండీ సర్ ఏమైనా ప్రాబ్లమా అదేనయ్యా కొత్తగా మనం స్టార్ట్ చేయబోయే ఫ్యాక్టరీ మెషినరీ విషయంలో ఎల్లుండి నేను జపాన్ ట్రై పెట్టుకున్నాను రేపటికల్లా వీసా దరడటం కష్టం ఆ ట్రావెలింగ్ ఏజెంట్ ఒకటే కొడవా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆ మాత్రం దానికి అలా వరేయిపోతారు ఎందుక సార్ ఐదు నిమిషాల్లో మీ వీసా సంగతి నేను తెలియజేస్తానుగా ప్లీజ్ ఫాలో దిస్ ఫైల్ ఓకే ఓకే సార్ పాస్పోర్ట్ వీసా గురించి మీరు ఏం వెరే అవ్వక్కర్లేదు ఎవ్రీథింగ్ ఈజ్ అరేంజ్డ్ మై గాడ్ ఈ కాసేపట్లో ఈ సమస్యను ఎలా పరిష్కరించావయ్యా ఏముంది సార్ టూరిజం మినిస్టర్ గారి మేననుడు ఎప్పటి నుంచో మన కంపెనీ ఏజెన్సీ అడుగుతున్నాడు ఈ విషయం చెప్పి కొంచెం దువ్వాను పని అయిపోయింది కృష్ణ నీలాంటి వాడు ఒక్కడుంటే చాలా అయ్యా కోట్లు పెట్టుబడి పెట్టిన వ్యాపారం అయినా కళ్ళు ముసుగు చేయొచ్చు ఆ బైపాయే ఈ ట్రిప్ ముగించుకు వచ్చేసరికి నాకు నెల రోజులు పెడుతుంది ఈ లోపల బిజినెస్ వ్యవహారాలు ఆఫీస్ వ్యవహారాలు నువ్వే చూసుకో చెక్కులు మీద సంతకాలు పెట్టాను ఆఫీస్ ఖర్చులకు ఎంత కావాలో అంత ట్రా చేసుకో అలాగే సార్ విష్ యూపీ మా అమ్మాయి అరుణ బిఏ పాస్ అయింది ఇంటి పని వంట పని అంతా చేత ఉంది ఏది చేతనైనా ఏది చేత కాకపోయినా మా అబ్బాయి ఇష్టపడడమే ముఖ్యమండి మా అబ్బాయికి నచ్చితే ఆ పిల్ల ఆడపిల్ల అయినా సరే లేక ఆడ గాడి పిల్లలైనా సరే ఇచ్చి పెళ్లి చేసేస్తాను అబ్బాయి ప్రశ్నలే మీకు పాటలు ఏమైనా వచ్చా వచ్చండి డాన్స్ రాదండి రసగుల్లా చేయడం వచ్చా అవంటే నాకు మహా ఇష్టం అండి అందుకనే అడుగుతున్నాడు సరిగ్గా చేయటం రాదండి నేర్చుకుంటాను చూడండి పెళ్లి కొడుకు గారు మా స్నేహితురాల్ని మీరు ప్రశ్నలు అడిగారు మరి దాని తరపున నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగొచ్చా నేను ఎవరైతే ఏమిటండి మీ అబ్బాయి ప్రశ్నలు అడగడంలో తప్పు లేనప్పుడు అమ్మాయి తరపున నేను అడగడంలో తప్పేమిటి మా అరుణకి పాట డాన్స్ వచ్చా అని అడిగారు మరి పెళ్ళయ్యాక ఆమె చేత మ్యూజికల్ నైట్స్ డాన్స్ ప్రోగ్రామ్స్ అలాంటివి ఏమైనా ఆ మరేం కాదు మీకొచ్చే జీతానికి భారీ ఎత్తున పెద్ద థియేటర్లు బుక్ చేసి దాని చేత ప్రోగ్రామ్స్ ఇప్పించలేరు కదా అని ఆయన అడిగాను అంటే అవును నీ కరెటే వచ్చా రాదు నేర్చుకోను కూడా మీరు క్రికెట్ ఆడతారా కావాలంటే చూస్తాను రేపు పెళ్ళాల్ని ఎవరైనా ఏడిపిస్తుంటే రక్షించుకోవడానికి కరెటే గాని పెళ్ళ సరదాగా చూడాలంటే ఆడడానికి క్రికెట్ కూడా రాదు ఏమిటండి ఇతర తీసుకుంటే అర్థం ఏడిపిస్తున్నారు ఇవి అర్థం లేని ప్రశ్నలు కావు మీరు అర్థం చేసుకోలేని ప్రశ్నలు పశువులు సంతలోకి వచ్చినట్టు పెళ్లి చూపుల పేరుతో పెళ్లి కూతురు ఇంటికి వచ్చి తలా తోకలేని ప్రశలు వేసి ఆ పిల్లలు బాధ పెట్టి ఆ తర్వాత తీర్పిచ్చే జడ్జి గారులాగా మీరు జడ్జిమెంట్ ఇవ్వడో సాంప్రదాయం కావచ్చేమో గాని సంస్కారం మాత్రం కాదు నువ్వు ఎందుకు ఊరుకోవాలి బాబాయ్ గారు మా నా అమ్మాయి ఎలాంటి దాన్ని వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ అబ్బాయి ఎలాంటి వాడో తెలుసుకోవడానికి మనం ఎందుకు ప్రయత్నించకూడదు స్నేహితురాలంటే ఈ అడుగులు కూడా ఆడం అన్నమాట ఈ పిల్లను పెళ్లి చేసుకున్న మరుక్షణం నా కొడుకు మధుస్తమతు లేకుండా రోడ్ నెంబర్ తిరగాలి వారి వెంట నేను తిరగాలి పెద్దవారు మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనుకుంటాను వాడదంటే అమ్మకు అనుకున్న ఆట వస్తువు అనుకోకండి వచ్చి చూసి పరీక్షించి పరిశీలించి మీ ఇష్ట ఇష్టాలు చెబితే తలదించుకోవడానికి ఈ కాలపు ఏ ఆడపిల్ల సిద్ధంగా ఉండదని గుర్తుంచుకోండి నువ్వు ఎన్నైనా చెప్పు సీత పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయిని అలా ప్రశ్నలు వేయటం పొరపాటు అనిపిస్తోంది తన లైఫ్ పార్ట్నర్ గురించి మగాడు ప్రశ్నలు వేసినప్పుడు ఆడద మాత్రం ప్రశ్నలు ఎందుకు వేయకూడదు ఆడపిల్లల వైపు నుంచి ప్రశ్నలు వేయడం మొదలు పెడితే ఆ అబ్బాయిలు పారిపోతారే పెళ్లి చేసుకోకుండా నువ్వు సార్ పెళ్ళన్నది ఆడదానికి ఎంత అవసరమో మగవాడికి అంత అవసరమే కనుక ఎవరు ఎంత కాలాన్ని పెళ్లి చేసుకోకుండా పారిపోతారో దాని పెళ్లి చూపులప్పుడు నువ్వు అలా మాట్లాడావు రేపు నీ పెళ్లి చూపులప్పుడు ఏం చేస్తావే ఆడది మగాడి ముందు బలి కోసం ముస్తాబైన గొర్రె పిల్లల తల ఉంచుకుని కూర్చోవడం ఇవన్నీ నా విషయంలో కుదరదు మరి నీ చేసుకుంటావే అదే సస్పెన్స్ నేను ఎలా పెళ్లి చేసుకుంటాననేది త్వరలోనే మీకు తెలుస్తుంది ఎక్కడ చూసారా ఎవరో అమ్మాయి ముగ్గుడు కావాలి అని పేపర్లో వేసింది కావాలను అనేక లక్షల ఆస్తికి వారసురాలు కోటేషన్ ఏకైక కుమార్తెనై అందం చదువు ఉన్న నాకు మొగుడు కావాలి అన్నింటిలోనూ నాకంటే ఎక్కువ అర్హతలు గల వ్యక్తి నేను ఎన్నుకోదలిచాను చదువు అంతస్తు ఆస్తి అందం పేరు ప్రతిష్టలు కలిగిన ఉత్సాహవంతుల యువకులు నేను చేసే ఇంటర్వ్యూ కి హాజరు కావచ్చు ఇంటర్వ్యూ జరిగే స్థలం తాజ్ హోటల్ రూమ్ నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి సమయం శుక్రవారం సాయంత్రం ఐదు ఏడు గంటల మధ్య పైన పేర్కొన్న అర్హత కలిగిన ఎవరైనా హాజరు కావచ్చు ఇట్లా సీతూ సీతో ఈ పిల్ల చాలా పెద్ద కిన్నెట్లో ఉంది గురు అది ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ చూస్తుంటే ఆ నేపాల్ మహారాజు కొడుకు వచ్చినా సెలెక్ట్ చేసుకోదనిపిస్తుంది మన పోటీ వాళ్ళు ఎవరో లాభం లేదురా ఆ అమ్మాయికి నచ్చాలంటే ఏ అమెరికా ప్రెసిడెంట్ ఇంగ్లాండ్ ప్రైమ్ మినిస్టర్ అయి ఉండాలి నాన్ సెన్స్ దీని చేత సెలెక్ట్ కాబట్టానికి ఎక్కడి నుంచో రావాలా మన వెళ్ళినా చాలు సెలెక్ట్ కావచ్చు కబుర్లు చెప్పడం కాదు గురు దమ్ములు ఉంటే వెళ్ళి ఆమె చేత సెలెక్ట్ అనిపించుకో నీకే తెలుస్తుంది దమ్ము ఒకటే చాలదరా సొమ్ములు కూడా ఉండాలి ఇలాంటివన్నీ పడగొట్టడానికి అలాంటివి ఏమీ అక్కర్లేదు పర్సనాలిటీ మాట ఉంటే చాలు ఇలాంటి వాటిని ఈజీగా పడగొట్టచ్చు అంత తేలిగ్గా చెబుతున్నావు ఆ ఇంటర్వ్యూకి వెళ్లి సెలెక్ట్ అయ్యా చూద్దాం ఓకే థౌసండ్ రూపీస్ బెట్ నేను వెళ్ళి ఈ అమ్మాయి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి వస్తాను వన్ కండిషన్ ఏమిటిది నేను పందెం కోసమే వెళ్తున్నాను తప్ప ఆ పిల్లను పెళ్లి చేసుకోవడానికి మాత్రం కాదు కనుక ఈ పిల్ల నన్ను సెలెక్ట్ చేసుకున్నట్టుగా ప్రూవ్ చేసుకుని ఆ తర్వాత నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని దాని మొహం మీద చెప్పేసి వస్తాను హలో హలో వచ్చారు ఇంటర్వ్యూలో ఏదో గొప్ప క్వశ్చన్ ఉంటే మొట్టమొదటే వేశారు డెత్ క్వశ్చన్ ఉంటాయను అంటే చొచ్చు ప్రశ్న బాంబేలో బాంద్రాలో బ్యూటీ క్యూన్ రెస్టారెంట్ లో కూర్చొని బ్రేక్ఫాస్ట్ తింటూ పేపర్ తగేశాను అందులో మీ ఇంటర్వ్యూ అడ్వర్టైజ్మెంట్ చూసి ఇంట్రెస్టింగ్ అనిపించి కలెక్టర్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి వచ్చాను ఇక్కడికి వచ్చిన వ్యక్తిని ఇంటర్వ్యూకే కే వచ్చాను తెలుసుకోకుండా ఎందుకు వచ్చారుని అడగటం డిఫినెట్ గా డెత్ క్వశ్చనే am i correct yeah you are correct i ఏం చేస్తుంటారు ఉంటారో ఏం చేస్త ఉంటారోనేకంటే ఏం చే గలరుని అడగండి ఎందుకంటే నేను చేయలేనంటో ఏమీ లేదు స్టేట్స్ లో టెక్స్టైల్ బిజినెస్ జపాన్ లో ఎలక్ట్రానిక్ బిజినెస్ స్విస్ బ్యాంక్ లో మనీ ట్రాన్సాక్షన్ ఇంగ్లాండ్ లో ఎక్స్‌పోర్ట్ బిజినెస్ ఐ యామ్ సారీ నా క్వాలిఫికేషన్స్ అన్ని చెప్పాలంటే ఒక ఫుల్ డే పడుతుంది బై ద బై మై నేమ్ ఇస్ కృష్ణ గ్లాడ్ మీట్ యూ అన్నట్టు నేను అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన పేపర్ లోనే మరొక ఆరు పెళ్లి అడ్వర్టైజ్మెంట్స్ వచ్చినాయి అక్కడికి వెళ్లకుండా ఇక్కడికే ఎందుకు వచ్చారు ఇది ఒక ఫూలిష్ క్వశ్చన్ దట్ మీన్స్ సవట ప్రశ్న మిగతా అడ్వర్టైజ్మెంట్స్ అన్ని వాళ్ళ పేరెంట్స్ ఇచ్చారు ఇది ఒక్కటే ఇండివిజువల్ గా ఇచ్చారు అందుకే తమాషాగా థ్రిల్లింగ్ ఉండి ఫ్లైట్ ఇటు పక్కకు మళ్లించారు మీకు ఏ భాషలు వచ్చా నాకు చాలా వచ్చు అనుకోండి ఇంతకీ మీకే వచ్చో చెప్పండి తెలుగు ఇంగ్లీష్ కాస్త హిందీ దట్స్ ఆల్ అంతేనా నాకు ఫ్రెంచ్ వచ్చు ఫెర్నాష్ ఇస్కోలా దేశికా అంటే ఫ్రెంచ్ లో మీరు కులాసాగా ఉన్నారా అని చైనీస్ వచ్చు చింగ్ చాంగ్ చింగ్ మిన్ అంటే మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు అని జపనీస్ వచ్చు ఓషియో ఖుష్బు బుషు అంటే నా గురించి మీకు చాలా తక్కువ తెలుసు అని ఇలాగే ఆల్మోస్ట్ వరల్డ్ లాంగ్వేజెస్ అన్ని కవర్ చేస్తాను మీ ఫ్యామిలీ బ్యాక్ గ్రౌండ్ మా ఫాదర్ రాగరాజు అంటే జూనియర్ త్యాగరాజు ఏ గ్రేట్ సింగర్ ఆయన అమెరికాలో ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటే లండన్ నుంచి దొరలు స్పెషల్ ఫ్లైట్స్ లో వస్తుండేవారు ఇక మా బాంబే లేడీస్ ఫెడరేషన్ సెక్రటరీ ఢిల్లీ సోషల్ సర్వీస్ లీగ్ ప్రెసిడెంట్ ఆవిడ ఏ లేడీ ఇన్ ద సొసైటీ టుమారోస్ ఉమెన్ అనే పెద్ద పెద్ద గ్రంథాల్ని ఏమి తోచప్పుడు రాసిపారేశారు వాటిని మిగతా భాషలోకి అనువదించారు కూడా ఐ మీన్ ట్రాన్స్లేట్ చేశారు మీరు ఇక మా బ్రదర్ ఐఏఎస్ వాడు పుస్తకాల్లో పుట్టి పుస్తకాల్లో పెరిగి ఫ్యూచర్ లో పుస్తకాల్లోనే చావచ్చు అంతలా స్టడీ చేస్తుంటాడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాకు నచ్చిందే మీరు కూడా నచ్చారు ఆల్ రైట్ కాకపోతే పెళ్లి కొడుకుని ఎలా సెలెక్ట్ చేసుకోవడంలో మీ ఉద్దేశం ఏమిటి ఈ డ్రెస్ చాలా బాగుంది ఎక్కడ కొన్నారు అర షాపులు తిరిగి తిరిగి కష్టపడి మరీ సెలెక్ట్ చేసుకున్నాను బాగుండక ఏం చేస్తుంది ఎక్స్ట్రాలో సిక్స్ మంత్స్ కట్టుకొని అవతల పారేసే ఒక డ్రెస్ కోసం అర షాపులు తిరిగి ఎంతో కష్టపడి సెలెక్ట్ చేశారంటున్నారు అలాంటిది జీవితాంతం నేను కట్టుకునే భర్తని ఇలా సెలెక్ట్ చేసుకోవడంలో తప్పే ఉంది మీరు చెప్పింది రీజనబుల్ గానే ఉంది కాకపోతే నేను కూడా అమ్మకానికి పెట్టిన బొమ్మను కాదు సంతలో ఉన్న జంతువును కాదు షాపులో ఉన్న షర్టును కాదు కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నా నేనెందుకు ఒప్పుకోవాలి మిస్టర్ కృష్ణ మీరు పొరపాటు పడుతున్నారు ఈ భర్తల సెలెక్షన్ అనేది పురాణాల్లో ఉంది పురాతన కాలంలోనూ ఉంది స్వయంవరణ సీతరాముని సెలెక్ట్ చేసుకుంది ద్రౌపది అర్జును ఓకే చేసుకుంది ఇంకా ఇవన్నీ చెప్పి మమ్మల్ని బోర్ కొట్టించడం యు ఆర్ సెలెక్టెడ్ ఆ పిల్ల నన్ను సెలెక్ట్ చేసుకున్నట్టుగా ప్రూవ్ చేసుకుని ఆ తర్వాత నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని దాని మొహం మీద వస్తాను థ్యాంక్ యూ నిజంగా నిజాయితీగా మీరు నన్ను ఇష్టపడితే ఐ లైక్ యూ ఐ లవ్ యూ నిజంగా ఈ ఇంటర్వ్యూలో మనం ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోలేదేమో అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ మనం కలుసుకోవాలి ఒకరిని గురించి ఒకరు తెలుసుకోవాలి షూర్ రేపు నైట్ ఫ్లైట్ వెళ్ళాలి నేను అనుకున్న విధంగానే అందరికంటే గొప్పవాడిని స్వయంవరంలో సెలెక్ట్ చేసుకున్నాను దట్ ఈస్ సీత